నెల్లూరు జిల్లా కోవూరు మండలం పెద్ది ప్రభావతి చారిటబుల్ ట్రస్ట్ సేవలు స్ఫూర్తిదాయకం. పదో తరగతి అనేది విద్యార్థి జీవితంలో అత్యంత కీలకమని, ఈ సమయంలో టైం సెన్స్ ప్రధానంగా పాటించాల్సిన అవసరం ఉందని పాఠశాల ప్రధానోపాధ్యాయులు నరసింహమూర్తి తెలిపారు. కోవూరులోని పచ్చిపాల రామనాథమ్మ జిల్లా ప్రాథమిక పాఠశాలలో సమావేశ మందిరంలో ఆదివారం సాంఘిక సంక్షేమ బీసీ వసతి గృహాల్లో పదవ తరగతి చదువుతున్న విద్యార్థి విద్యార్థినులు డెబ్బై ఐదు మందికి పెద్ది ప్రభావతి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వాచీలు, పరీక్ష మెటీరియల్స్ను పంపిణీ చేశారు. పదో తరగతి విద్యార్థులకు పరీక్షలకు సంబంధించిన మెటీరియల్స్ను, వాచీలను పంపిణీ చేసిన పెద్ది ప్రభావతి చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు సభ్యులైన పెద్ది మారుతి నాగార్జున, పెద్ది సత్యవతి, పెద్ది హితేష్ను సంక్షేమ అధికారుల సంఘం ఆధ్వర్యంలో శాలువా మరియు పూలమాలలతో ఘనంగా సత్కరించి సన్మానం చేశారు. పెద్ది ప్రభావతి చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులైన పెద్ది మారుతి నాగార్జున, పెద్ది సత్యవతులకు ఈ సందర్భంగా సంక్షేమ శాఖ అధికారులు సంఘం తరపున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేశారు.
ఇటువంటి కార్యక్రమాలు చాలా అరుదుగా జరుగుతుంటాయి. సార్ హెడ్ మాస్టర్ గారు చాలా బాగా చెప్పారు. ఎంతోమంది సమాజంలో ఉంటారు, కానీ ఏదో ఒక సహాయం చేయాలని అనుకుంటారు, కానీ చేసేది చాలా తక్కువ. వాళ్ళ కొంతమంది మాత్రమే ముందుకొచ్చి మనలాంటి విద్యార్థులకైతేనేమి, కొంచెం లో పావర్టీ కింద ఉన్నటువంటి పిల్లలకైతేనేమి, ప్రజలకైతేనేమి, ఎవరికైనా కానీ ఇలాంటి కార్యక్రమాలు చేసేటువంటి వారు చాలా తక్కువగా ఉంటారు. నేను వచ్చి ఏడు నెలలు అయింది. ఈ ఏడు నెలల్లో కూడా మన వసతి గృహాలకు సంబంధించి అనుక్షణం రోజు కాకపోయినా టూ డేస్కి త్రీ డేస్కి ఒకసారైనా కానీ నాకు కాల్ వస్తూ ఉంటుంది సాయి గారి కాడి నుంచి. ఏదో ఒక విషయం మీద ఫోన్ చేస్తూనే ఉంటారు, సార్ ఇది సార్ అది సార్ కొన్ని విషయాల మీద. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇంత కేర్ తీసుకొని ప్రతి అణువణువు వసతి గృహాలకు సంబంధించి అయితేనేమి నా పరిధిలో ఏదో ఒక పాయింట్ మీద ఏదో ఒక క్వశ్చన్ అడుగుతూనే ఉంటారు, ఏదో ఒకటి చెప్తానే ఉంటారు. కాబట్టి ఇవన్నీ ఎందుకంటే అందరికీ రావు. మీ మీద ఉన్నటువంటి అభిమానము, పిల్లలు కింది స్థాయి నుంచి పై స్థాయికి రావాలనేటువంటి ఒక ఉద్దేశం ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి ఆలోచనల్లో గొప్ప అవడం నేను అనుకుంటా సాయిని. అందుకోసంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా సాయికి. అలాగే ఇంకా ఎగ్జామినేషన్ విషయానికి వస్తే మీకు దాదాపుగా టైం అయిపోవచ్చింది.
జస్ట్ ఈ ఒక్కరోజు మాత్రమే మీకు టైం ఉంది. రేపు ఉదయం నుంచి ఎగ్జామ్కి వెళ్ళిపోతారు. కాబట్టి మీకున్నటువంటి ఈ టయాన్ని సద్వినియోగం చేసుకుని ఏదో చదవండి అని చెప్పేదానికి ఏమి లేదు. జస్ట్ ఊరికే చూసుకోవడం మాత్రమే. కాకపోతే మీరు ఎగ్జామ్కి పోతున్నారు కాబట్టి ఎటువంటి భయము బిడియం లేకుండా ధైర్యంగా ఎగ్జామ్ రాసేదానికి ప్రయత్నం చేయండి. అక్కడ ఏమీ ఉండదు. ఎక్కడ వేరే సెంటర్ వేసినప్పటికీ ఆ సెంటర్ కూడా మన స్కూల్ లాగానే ఉంటుంది. అర్థమైందా? కాబట్టి ఎటువంటి భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీరు ఏదైతే చదివారో సంవత్సరం అంతా చదివారు కాబట్టి ఏమైతే చదివారో మీకు ఏదైతే వచ్చో అది జాగ్రత్తగా పేపర్ మీద పెట్టడమే ఎగ్జామ్. ఎంత జాగ్రత్తగా మీరు రాయగలుగుతారో అది మార్కులు మీకు వస్తాయి. కాబట్టి ఆ ఎగ్జామ్ ఏ విధంగా రాయాలి, ఆ ప్రిపరేషన్ అంతా కూడా మీకు స్కూల్ టీచర్స్ ఇచ్చుంటారు కాబట్టి దాన్ని ఫాలో అవ్వండి తప్పకుండా. అందరూ కూడా ఎగ్జామ్స్ జాగ్రత్తగా రాయండి. అందరికీ ఆల్ the best చెప్తూ ఓకే, thank you.
అయితే ఏర్పడి ఉంటుందని అనుకుంటున్నా. విలువైనటువంటి సమయాన్ని పరీక్ష రాసేటప్పుడు వృధా కాకుండా క్వశ్చన్ పేపర్ చదువుకునే పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలుగా చదువుకోకుండా పదిహేను నిమిషాలు కరెక్ట్గా వాచ్లో మనం చెక్ చేసుకొని పదిహేను నిమిషాలు చదువుకోవాలి. అందుకు ఈ వాచ్ బాగా పనిచేస్తుంది. తర్వాత బయట బెల్స్ కొడుతూ ఉంటారు. సో మనకుండే సమయం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు మనకు పూర్తయిపోతుంది కాబట్టి దీంట్లో మనం చూసుకుంటాం ట్వెల్వ్ థర్టీ అయింది, ఇంకా పదిహేను నిమిషాలే ఉంది కాబట్టి కొంచెం స్పీడ్ పెంచడమా లేకపోతే రాసేసి ఉంటే రాసిన ప్రతి క్వశ్చన్ని ప్రతి ఆన్సర్ని చెక్ చేసుకోవడం. అందుకోసం ఈ టైంని మెజర్ చేసేటువంటి వాచ్ చాలా ఇంపార్టెంట్. ఇది దీని విలువ చెప్పాలంటే మనం చెప్పలేం. ఏదో ఒక నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు వందలు మీకు చెప్పగలం, కానీ విలువ అయితే అమూల్యం కదా. సో that దాన్ని గుర్తుపెట్టుకొని పెద్దేపి ప్రభావతి గారి పేరు మీద సాయిబాబు గారు ఏర్పాటు చేసినటువంటి ట్రస్ట్లో ఇప్పటికీ పాఠశాల పిల్లలకి చాలా బహుమానాలు ఇవ్వడం జరిగింది. ఒక వ్యక్తి మీద ఉన్నటువంటి ప్రేమను ఆయన ఈ విధంగా చిన్న పిల్లలు మీరైనటువంటి స్టూడెంట్స్లో మీ అందరిలో కూడా అంత ప్రేమని వారు చూసుకోవడము, మీకు కావలసినటువంటి వస్తువులను ఇవ్వడము, ఒక సంబంధాన్ని బడితో పెంచుకోవడము, బడిలో ప్రభావతమ్మ గారిని చూసుకోవడము, ప్రతి స్టూడెంట్లో కూడా వీళ్ళందరూ కూడా నా బిడ్డలే అనేటువంటి ఉద్దేశంతో చాలా పెద్ద మనసుతో సునిశిత హృదయంతో ప్రతి బిడ్డ మీద కేర్ తీసుకోవడానికి ఏర్పాటు చేయబడినటువంటి కార్యక్రమం ఇది. ఇది తక్కువ మంది చేసేటువంటి కార్యక్రమం. అందులో ప్రధానంగా సాయిబాబు గారు ఒక ఒక ఒకసారి పాఠశాలకు రావడము, గ్రౌండ్ కానీ క్లాస్ రూమ్స్ కానీ పరిశీలించి ఏదైనా ఎర్ర నుండి నా దృష్టికి తేవడము, దాన్ని ఇలా చేద్దాం సార్ అని చెప్పడం అనేది దాదాపుగా ఏడున్నర సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. సో ఒక వ్యక్తి పాఠశాలను పట్టించుకోవడం అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదు. నాకెందుకు అనుకోవచ్చు, మీలో చాలా మంది అనుకుంటారు పిల్లలే, మనం ఫ్రీగా మీకు టెక్స్ట్ బుక్స్ ఇచ్చాం, ఆ టెక్స్ట్ బుక్ పోగొట్టుకుంటే మీరు ఏమనుకుంటారు? పోతే పోయిందిలే అనుకుంటారు. మీ టెక్స్ట్ బుక్నే మీరు పోతే పోయిందని, మీకు షూస్ ఇస్తే పోతే పోయినాయిలే అని, టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్లో ఫెయిల్ అయితే అయితాంలే అనుకోని, ఇలాంటి స్వభావం ఉన్నటువంటి మనలో సాయిబాబు గారు ఇవన్నీ కాదు, ముందుకు రావాలి మీరంతా.
సాయిబాబా గారికి, మిగతా ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకి, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా నమస్కారం. పదవ తరగతి విద్యార్థులకి శుభాకాంక్షలు. నాకు యాక్చువల్గా సాయిబాబా గారు చాలా నుంచి పరిచయమే కానీ ఇంత మంచి కార్యక్రమం ట్రస్ట్ ద్వారా నిర్వహిస్తున్నారని చెప్పి నాకు ఇవాళ తెలిసింది. ఇది చాలా సంతోషించదగ్గ విషయము. ఆయన వ్యక్తిత్వానికి నిదర్శనం ఇది. ఏంటంటే వాళ్ళ పాప కూడా ఇదే స్కూల్లో చదివింది ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం. అప్పటి నుంచి కూడా ఈ పాఠశాలతో ఉండేటువంటి అనుబంధం అయింది చాలా ప్రత్యేకమైంది. మా పాప చదివిన రోజులు మేమేదో వస్తున్నాము, తర్వాత మనకెందుకు అనేది కాకుండా ఇప్పటికీ కూడా ప్రతిరోజు కూడా ఫస్ట్ ఆయన ఇంటి నుంచి బయలుదేరి పది నిమిషాలు ఇక్కడ గడిపి తర్వాత మిగతా అటు ఇంటికి వస్తుంటారు. అంటే పిల్లల మీద అదేవిధంగా వాళ్ళ విద్య మీద ఆయనకు ఉండేటువంటి శ్రద్ధ, ఈ పాఠశాల మీద ప్రధానోపాధ్యాయుల మీద ఉండేటువంటి గౌరవం. ఈ సందర్భంగా పదో తరగతి విద్యార్థులు కూడా ఈ సంవత్సరం కూడా మంచి మార్కులతో పాస్ అవ్వాలనేటువంటి మంచి ఉద్దేశంతో వారి సతీమణి గారి పేరు మీద ఏర్పడిన ట్రస్ట్ ద్వారా మీకు ప్రోత్సాహకమైనటువంటి, మీకు ఉపయోగపడేటువంటి, పరీక్షకు ఉపయోగపడేటువంటి వస్తువుల్ని ఇవాళ పెద్దల చేత అందజేయడం జరుగుతుంది. మీరు ఈ అవకాశాన్ని అదేవిధంగా సాయిబాబా గారి ఉద్దేశాన్ని అర్థం చేసుకొని రేపటి నుంచి జరగబోయే పరీక్షలు పూర్తయ్యేదాకా కూడా మంచి పట్టుదలతో, క్రమశిక్షణతో, టైం ప్రకారం టైం షెడ్యూల్ వేసుకొని చక్కగా చదివి బాగా రాసి మంచి మార్కులు తెచ్చుకొని అటు మీ సోషల్ వెల్ఫేర్ అధికారులకు కానీ, అదేవిధంగా ప్రధానోపాధ్యాయుల గారికి కానీ, అదేవిధంగా ట్రస్ట్ నిర్వాహకులకు కానీ మంచి పేరు తీసుకొచ్చి సంతోషాన్ని కలిగిస్తారని, మీ తల్లిదండ్రులతో పాటు వీళ్ళందరూ కూడా సంతోషిస్తారనేటువంటిది మీరు ఎల్లకాలం మనసులో పెట్టుకొని ఈ పరీక్ష.